హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ బండి మీద వేసే శనగపప్పు వడలు మంచి రుచిగా క్రిస్పీగా రావాలి అంటే ఇలా చేసి చూడండి. అచ్చం మనం బయట తెచ్చుకుంటే ఎంత బాగుంటాయో సేమ్ అలాగే ఉంటాయి. ఇవి చేసే విధానంగా చేసామంటే క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం ఒక కప్పు శనగపప్పును తీసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకొని వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక 5 గంటల పాటైనా నానాలండి మనకి శనగపప్పు అనేది. గిన్నె నిండా నీళ్లు పోసేసి ఇప్పుడు మూతను పెట్టి ఒక 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. మనం చేసుకోవాలి అనుకున్నప్పుడు మనకు పొద్దున్నే నానబెట్టుకున్నట్టయితే మధ్యాహ్నం ఖాళీగా ఉండే టైంలో రుబ్బి వడలు చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి మూతను పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఒక 5 గంటలు నానిన తర్వాత మనకు పప్పు అనేది ఇలా బాగా నానాలి. ఇలా నానిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని దాంట్లోకి శుభ్రంగా 2 సార్లు మళ్ళీ కడిగి అప్పుడు వేసుకోవాలి. మనకు నానేసరికి కొద్ది స్మెల్ వచ్చినట్టు ఉంటాయండి, మళ్ళీ కడిగి వేసుకోవాలి. పప్పును మొత్తం దీంట్లో వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి ఒక ఉల్లిపాయని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా మనం ఉల్లిపాయలు కట్ చేసి వేసుకొని రుబ్బుకోవడం వల్ల మనకి వడలు అనేది క్రిస్పీగా వస్తాయండి. ఇలా పప్పును మనం పల్స్ తిప్పుకుంటూ ఇలా రుబ్బుకోవాలండి. మరీ మెత్తగా రుబ్బుకోకుండా కొద్దిగా బరకుంచుకోండి, అప్పుడే మనకి వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ పప్పు అంతా ఒక గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే మనకు ఆ టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఒక 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. వడలు మంచి కలర్ రావడం కోసం కొద్దిగా పసుపును వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. పుదీనా ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి, అందుకే కలర్ చేంజ్ అయింది. అలాగే కొత్తిమీర, తగినంత కొత్తిమీర, మీరు ఎంత వేసుకున్నా బాగుంటుంది కొత్తిమీర. కొద్దిగా సాల్ట్ చూసుకొని తగినంత వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకుండా చూసుకొని వేసుకోండి. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. మనకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా నలిగేలాగా నలుపుకుంటూ కలపాలండి పిండిని మాత్రం. నేను ముందు కరివేపాకు వేయటం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. కరివేపాకు అంతా బాగా కలిసిన తర్వాత మీకు ఎంత సైజు వడలు కావాలనేది చూసుకొని వేసుకోండి. ఇలా చిన్న ముద్దలాగా చేసుకొని అరచేతిలో వేసుకొని చిన్నగా చేసి వేసుకోవచ్చండి, లేదా ఇలా వేళ్లతోటైనా ఒత్తి వేసుకోవచ్చు. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టి ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగి ఉండాలండి. మనం వేసేటప్పుడు మంట మీడియంలో ఉండాలి. మనకు కొద్దిగా కాలిన తర్వాతనే అప్పుడు తిప్పి వేసుకోవాలండి. ముందుగా తిప్పి వేసుకున్నట్టయితే మనకి పప్పు అనేది విడిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకు వడలు ఇలా కాలాలి. ఇలా కాలిన తర్వాత తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక జల్లీల గంటి తీసుకొని జల్లీల గంటితో తీసుకున్నట్టయితే మనకు ఆయిల్ అనేది ఓడిచిపోతుంది. మనకి ఈ వడల కోసం ఆయిల్ ఎక్కువగా లాగదండి, మామూలుగానే లాగుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ సేమ్ మిగతావి ఒక్కొక్కటిగా వేసుకుందాము.
మనం వేసినప్పుడు అడుగును వెళ్ళిపోతుందండి. అది పైకి తేలిన తర్వాతే మనం తిప్పుకోవాలి. అప్పుడే మనకు వడలు అనేటివి విడిపోకుండా విరిగిపోకుండా చక్కగా వస్తాయి వడలు. ఇలా బాగా కాలాలండి. కాలిన తర్వాతే తీసుకోవాలి. మీకు మరీ ఎక్కువ ఎర్రగా వేయించుకున్నట్టయితే కొద్దిగా చేదులాగా అనిపిస్తాయండి. అలా తీసుకోకుండా ఇలా లైట్గా కాలిన తర్వాత తీసుకోండి. మీరు పల్చగా చేసుకున్నట్టయితే వడలు తొందరగా వేగుతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. మరి మందంగా చేసుకున్నారనుకో ఇవి వేగటానికి టైం పడుతుంది, అలాగే లోపల ఉడకటానికి కూడా టైం పడుతుందండి. ఇలా కాలిన తర్వాత ఇవన్నీ ప్లేట్లోకి తీసుకుందాము. వేడివేడిగా వడలు రెడీ అయ్యాయండి. ఒక్కసారి రుచి చూద్దాం ఎలా ఉన్నాయో. ఇలా వర్షాకాలంలో వేడివేడిగా ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఇలా శనగపప్పుతో వడలు చేసి చూడండి, చాలా బాగుంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతాయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.